Hello friends, welcome to ELIP property. Friends, మన మణికొండ లొకేషన్లో ఉన్న అల్కాపురి టౌన్షిప్లో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో ఒక resale fully furnished four B H K flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్ ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. అండ్ ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు అల్కాపురి టౌన్షిప్లో హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో లొకేట్ అయ్యి ఉందండి. జీ ప్లస్ సిక్స్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేసిన ఈ అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అండి. కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ప్రజెంట్ అయితే మనకు ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారండి. ఈ ప్రాపర్టీలో కామన్ కారిడార్ స్పేస్ అనేది చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనం ఇప్పుడు డ్రాయింగ్ ఏరియాలోకి ఎంటర్ అయ్యామండి. మీకు ఫాల్ సీలింగ్ ఫ్లాట్ మొత్తం ప్రొవైడ్ చేశారు. టీవీ యూనిట్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు three thousand three hundred and thirty nine square feet అండి. మూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా ఈ ఫ్లాట్కి సంబంధించి four B H K unit, east facing corner flat. And మనకి ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండి. పూజా గదికి సంబంధించిన రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు two car parking and two bike parking అనేది ప్రొవైడ్ చేశారు. ఒకవేళ రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ఎవరైనా టెనెంట్స్ వైజ్గా రెంటల్ ఇన్కమ్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి ఫిఫ్టీ నుంచి సిక్స్టీ థౌజండ్ పర్ మంత్ ఈ ప్రాపర్టీ మీద రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అయ్యే పాసిబిలిటీ ఉందండి. ప్రజెంట్ అయితే మనకు ఓనర్సే స్టే చేస్తున్నారు. కిచెన్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కమ్యూనిటీ కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో ఈ కమ్యూనిటీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అల్కాపురి టౌన్షిప్ మణికొండ లొకేషన్లో ఉంటుంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వార్డ్రోబ్స్, విండో ప్లేస్మెంట్ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ అనేది ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ అయితే మనకు స్పేషియస్గానే ఉంది. అండ్ ఫోర్ బిహెచ్కే ఫ్లాట్కి సంబంధించి మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను కవర్ చేశాను. ఇంతసేపు మీకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్, పూజా గది, కిచెన్, ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేశానండి. ఇప్పుడు మీకు చూడండి, లివింగ్ ఏరియాకి సంబంధించి మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. ఆ బాల్కనీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బాల్కనీ ఏరియా కూడా మనకు చూడండి, డెక్ అనేది ఈ విధంగా ఆర్టిఫిషియల్ గ్రాస్ తోటి డిజైన్ ఈ విధంగా చేశారండి. గార్డెన్ ఏరియా లాగా డెవలప్ చేసుకున్నారు. అండ్ సేఫ్టీ పరంగా గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి.
మన కార్నర్ ఫ్లాట్ అవ్వడం వల్ల మనకు ఫ్లాట్కి త్రీ సైడ్ ఓపెన్ స్పేస్ ఉందండి. అండ్ ఒక సైడు నార్త్ సైడ్ వచ్చేసి మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అందువల్ల వెంటిలేషన్ లైట్ పరంగా మీకు hundred percent area natural ventilation light cover అవుతుందండి. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు వీడియోలో కవర్ చేశాను. అండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. చిల్డ్రన్ బెడ్రూమ్ తగ్గట్టుగా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈవెన్ మనకి లివింగ్ ఏరియాలో కూడా మనకి ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. ఇంటీరియర్ అంతా వీళ్ళ పర్సనల్ చాయిస్ ఏదైతే ఉందో వాళ్ళకి తగ్గట్టుగానే డిజైన్ చేయించుకున్నారండి. ప్రాపర్టీ పర్చేస్ చేసినప్పటి నుంచి ప్రాపర్టీ ఓనర్సే ఇప్పటి వరకు స్టే చేశారు. ఫస్ట్ ఓనర్స్ వీళ్ళు, ప్రజెంట్ స్టే చేస్తున్న ఓనర్స్ వచ్చేసి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ ప్రొవైడ్ చేశారు. విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. వార్డ్రోబ్స్ ద్వారా మనకు స్టోరేజ్ స్పేస్ సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option provide చేశారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ ఫ్లాట్కి సంబంధించి యూడిఎస్ వచ్చేసి ఎయిటీ త్రీ స్క్వేర్ యార్డ్స్, ఎనభై మూడు గజాలు ల్యాండ్ షేర్ వచ్చిందండి ఈ ఫ్లాట్కి. టూ కార్ పార్కింగ్ స్పేస్ ఉంది. Three thousand three hundred and thirty nine square feet built area, east facing corner flat, G plus six floors, gated community అపార్ట్మెంట్లో మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. Four B H K H M D A approved project. ఇది ఫోర్త్ బెడ్రూము. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. దీన్ని హోమ్ థియేటరు కమ్ బార్ కౌంటర్గా చేసుకోవచ్చు. వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. లేదంటే దీన్ని పర్సనల్గా మనకు ఆఫీస్ స్పేస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎవరైతే మనకు ఇంటి నుంచి వర్క్ చేసే వాళ్ళు, ఎవరైతే సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఉంటారో, ప్రొఫెషనల్స్, డాక్టర్స్ కానీ లాయర్స్ కానీ, ఈ రూమ్ని సపరేట్గా వాళ్ళ ఆఫీస్ రూమ్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు. కామన్ కారిడార్ స్పేస్ నుంచి సపరేట్ ఎంట్రీ అనేది ఈ బెడ్రూమ్కి అవైలబుల్ ఉందండి. లేదంటే కంప్లీట్గా ఫోర్ బిహెచ్కే యూనిట్ లాగా కూడా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.